Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. మరో సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరుగుతుందన్న. ఈవేళ ఓం శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి దేవస్థానం వార్షికోత్సవ శుభ సందర్భంగా జూనియర్స్ విభాగానికి అయితే పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన పోటీలకు వచ్చిన జత అన్న ఈ జత RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి బాలయ్య జయసింహ గిత్తలన్న. బాలయ్య జయసింహ గిత్తలన్న మంచి కాంపిటీషన్ గీతలన్న. ఇవి కూడా ఈ యొక్క జూనియర్స్ విభాగానికి వచ్చిన జతన్న. మోర్జంపాడులో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తలన్న. అలాగే రెండు చింతల మూడవ బహుమతిని కైవసం చేసుకున్న గిత్తలన్న. చూడన్న, లెజెండు జయసింహ. చూడన్న, ఈరోజు జరగబోయే జూనియర్స్ విభాగానికి పోటీలకు అయితే రావడం జరిగింది. జూనియర్స్ విభాగం పోటీలో అయితే మొదటి బహుమతి 60,000 రూపాయలన్న. చూడన్న, లెజెండ్ జయసింహ బాలయ్యన్న గిత్తల పేర్లు వచ్చేసి RK BULLS వారి జూనియర్ విభాగానికి అయితే వచ్చాయన్న.
జూనియర్స్ విభాగంలో మొత్తం 9 జతలు చివరి నమోదు చేస్తున్నారు. ప్రార్థిస్తున్నామండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి.